ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మంచి విషయాల్ని ఆత్మదేవుడు నా కోసం మీకోసం మాట్లాడుతున్నారు. ఈవేళ దేవుడు మన జీవితాల్లో చెప్పిన వాగ్దాన నెరవేర్పుల కొరకు అవి నెరవేరినట్లుగా ఒక మంచి మాటని దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నారు. జాగ్రత్తగా ఆలకించండి. సంఖ్యాకాండం 14 అధ్యాయం 7వ వచనం. ఇశ్రాయేలీయుల సర్వసమాజమును చూచి మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము. 8వ వచనం. యెహోవా మనందు ఆనందించిన యెడల ఆ దేశంలో మనం చేర్చి దానిని మనకిచ్చును, అది పాలు తేనెలు ప్రవహించే దేశము. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుడు వాగ్దానం చేస్తాడు. ప్రవచనం ద్వారా వాగ్దానాలు వస్తాయి. ప్రభువారు ఆరాధనలో మాట్లాడుతూ కొన్ని ప్రవచనాలను సేవకుల ద్వారా విడుదల చేస్తాడు. ప్రవక్తలు ప్రవచనం ద్వారా మనల్ని బలపరుస్తానికి ప్రవచనాల్లో వాగ్దానాలు ఇస్తారు. దేవుడు మనతో మాట్లాడి వాగ్దానం ఇస్తాడు. ఈ వాగ్దానాలు నెరవేరాలి అంటే, దేవుడు చెప్పిన మాట నెరవేరాలి అంటే, ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే ఆయన చెప్పిన వాగ్దానం చాలా మంచిది. దేవుడు ఇశ్రాయేలుకి ఇస్తున్న దేశం మిక్కిలి మంచి దేశం. స్తోత్రం. మిక్కిలి మంచి దేశం. మనకిచ్చిన వాగ్దానం, మనకివ్వబడింది ఏదైనా, భర్త కానీ, భార్య కానీ, పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ, సహవాసం కానీ, సేవ కానీ, ఉద్యోగం కానీ, ఇల్లు కానీ, పొలం కానీ, వ్యాపారం కానీ, వాహనం కానీ, ఏదైనా మిక్కిలి మంచిది. దాని యందు నువ్వు ఆనందించకపోతే, దాని యందు నువ్వు తృప్తి పడకపోతే అది కూడా పోద్ది. ఇక్కడ మనకు అర్థం అవ్వాల్సిన మాట ఏంటంటే, దేవుడు చేసిన వాగ్దానం, దేవుడిస్తానన్నది మిక్కిలి మంచిది. ఇజ్రాయెల్కి ఇస్తున్న దేశం మిక్కిలి మంచి దేశం. కానీ ఎలా చేరుస్తాడు అంటే, చక్కటి మాట, యెహోవా మన యందు ఆనందించిన యెడల. స్తోత్రం. ఈవేళ ఉట్టిగా మంచి దేశం, మంచి వాగ్దానం మనకి స్వతంత్రించుకోవాలి కష్టపడకుండా. యెహోవా మన యందు ఆనందించిన యెడల, దేవుడు నా యందు ఆనందించిన యెడల, దేవుడు మీ యందు ఆనందించిన యెడల, మీకేం చెప్పాడో దానిలోకి ఆయనే తీసుకెళ్తాడు. స్తోత్రం. దానిలోకి మనం వెళ్ళలేకపోతున్నామంటే దేవుడు మన యందు ఆనందించటం లేదు, దేవుడు మన యందు సంతోషంగా లేడు, దేవుడు వేదనగా ఉన్నాడు, బాధపడుతున్నాడు. వాగ్దానాలు ఉండి కూడా వాగ్దానం పొందుకోని వారంగా, వాగ్దానం స్వతంత్రించుకోని వారంగా, వాగ్దాన నెరవేర్పులు చూడవారంగా మనం ఉన్నామంటే దేవుడు మన యందు ఆనందించట్లేదు. దేవుని యొక్క సంతోషం మనలో లేదు. దేవుడు సంతోషపడేటట్టుగా మనం లేము. దీవెన వచనాలు నెరవేరాలంటే ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన సంగతి, చాలా ప్రాముఖ్యమైన సంగతి. నీలో నాలో దేవుడు ఆనందిస్తే, దేవుడు ఏమైతే చెప్పాడో, ఏ దేశంలో అయితే చేరుస్తాన్నాడో, ఏ వాగ్దానం అయితే చేశాడో, ఏ ఉద్యోగం అయితే చెప్పాడో, ఏ వివాహం అయితే చెప్పాడో, ఏ కార్యం అయితే చెప్పాడో, స్తోత్రం, దానిలోకి ఆయన చేరుస్తాడు. మన వల్ల మన యందు దేవుడు ఆనందిస్తున్నాడా లేదా అనేది మాత్రమే మనకు అర్థం అవ్వాలి. ఆ రీతిగా దేవుడు మన ఎడల తన మాట నెరవేర్చినట్లుగా దేవుణ్ణి సంతోషపరిచే హృదయము యేసయ్య రక్తం ద్వారా పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనం పొందుకుందుముగాక. Amen. Thank you and God bless you.